భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కలిసి వచ్చిన తర్వాత వేగవంతంగా మార్పులు వేగవంతంగా చేస్తున్నారు మీరు చూస్తే దాని తర్వాత జరిగిన రెండు ఎలక్షన్స్ హర్యానా కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడ మనం గెలిచే ఆస్కారమే లేదు అనుకున్న ఈ రెండు ఎలక్షన్స్లో కూడా మంచి మెజారిటీతో భారతీయ జనతా పార్టీ విజయం ప్రసాదించే విధంగా డెబ్బై ఐదు సంవత్సరాలు మన రాజ్యాంగం దినోత్సవం మనం దేశమంతా జరుపుకోవడం జరిగింది రాజ్యాంగము దాని ప్రాముఖ్యత ఏమిటి ఎందుకు రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలి అనేది స్పష్టంగా ఇప్పటికే విశ్లేషణ చేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం స్పష్టంగా తెలియజేశారు ఇది రాజ్యాంగం అనే వారికి ఒకటి గుర్తొస్తుంది వస్తుంది పివి నరసింహారావు గారు ఇంగ్ల పోయారంట ప్రధానమంత్రి ఏమిటి మీ మీకు రాజ్యాంగము రాజ్యాంగంలో ఎన్నిసార్లు మార్పులు చేశారు అని టీవీ నరసింహరావు గారు అడిగారు బ్రిటిష్ పార్లమెంటే బ్రిటిష్ బ్రిటన్కి రాజ్యాంగం లేదు బ్రిటన్కి ఓన్లీ కన్వెన్షన్స్ పద్ధతులు కన్వెన్షన్స్ తప్ప రాజ్యాంగం అనేది ఏం లేదు వాళ్ళు ముందరి నుంచి ఏ పద్ధతులు అనుసరిస్తున్నారో అదే చేస్తారు ప్రొసీజర్స్ అండ్ ఇవి ఉంటాయి తప్ప రాజ్యాంగం ఆయన స్పష్టంగా చెప్పారు మాకు ఒక రాజ్యాంగం ఉంది ఆ రాజ్యాంగం అంటే మేము మీ మాదిగా రాజ్యాంగం లేకున్నా లేని కాదు మాది అని చెప్పి ఒక గొప్పతనం మన రాజ్యాంగంలో అమెరికాలో అయితే కనీసం డెబ్బై ఐదు సంవత్సరాలు వంద సంవత్సరాల తర్వాత వాళ్ళకు స్వాతంత్రం వచ్చిన డెమోక్రసీ అయిన తర్వాత బ్లాక్స్కి అంటే నల్ల జాతి వారికి మహిళలకు ఓటు డెబ్బై ఐదు సంవత్సరాలు వంద సంవత్సరాల తర్వాత వచ్చింది ఓటు అనేది ఓటు హక్కు అనేది మనకు మొట్టమొదటి రోజే చదువుతో కానీ లేక సంబంధం లేకపోతే చదువుతో కానీ ఆస్తితో కానీ లేక పురుషులు కానీ స్త్రీ కానీ ప్రతి ఒక్కరు కూడా వ్యక్తికి ఒక ఓటు అనేది స్పష్టంగా మన రాజ్యాంగంలో కందుపరుచారు ముందర చాలామంది మంది కేవలం భూస్వాములకు మాత్రమే ఓటు ఉండేది అసెంబ్లీలో ఎలా ఎందుకు ఒక తాలూకాకి ఐదు మందో పది మందో ఎదుర్కొంటే వాళ్ళు బ్రిటిష్ టైంలో మనం స్వాతంత్రం రాక అటువంటిది మనకు రాజ్యాంగం ఇచ్చిన దానివల్లనే మనకు ఒక స్పష్టత రా రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ రావాలి ఆ రోజు అంబేద్కర్ గారు కూడా చెప్పింది రాజ్యాంగం అనేది ఒక పుస్తకం దాన్ని ఎవరైతే పాలిస్తున్నారో దాన్ని సక్రమంగా దాన్ని అమలు పరిస్తేనే మన రాజ్యాంగానికి ఫలితాలు వస్తాయనేది స్పష్టంగా తెలియజేయడం జరిగింది ఆ విధంగానే మనకు భిన్న కులాలు భిన్న మతాలు భిన్న పద్ధతులు ప్రతి వంద కిలోమీటర్లకి భాష మంది మారుతుంది యాస మారుతుంది ఆరోగ్య మన తినే ఆహారం మారుతుంది ఒక రాష్ట్రంలోనే ఒక భాషలోనే నాలుగైదు యాసలు ఉంటాయి సో మన దేశం అనేది చాలా కష్టమైన దేశం అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకొని ఇది మోడీ గారి నాయకత్వంలో సబ్కే సాత్ సబ్కే వికాస్ అనే ఉద్దేశంతో ముందరపోతున్నారు మనకు రాబోయే రోజుల్లో చాలా క్లిష్టమైన పరిస్థితి ఐదు సంవత్సరాలు మనకు సెన్సర్స్ వస్తుంది పాపులేషన్ సెన్సర్స్ రావాలి నూట యాభై సంవత్సరాల్లో మొట్టమొదటిసారి సెన్సస్ జరగలేదు కోవిడ్ వల్ల ఈ ఫస్ట్ టైం జరగలేదు ఎవ్రీ పది సంవత్సరాల కోసం సెన్సస్ వచ్చిన తర్వాత డీలిమిటేషన్ జరగాలి డీలిమిటేషన్ అంటే కాన్స్టిట్యూన్సీ ఇష్యూ అది పార్లమెంట్ డిసైడ్ చేస్తుంది డీలిమిటేషన్స్తో పాటు మహిళా బిల్లు రావాలి మహిళా బిల్లుతో పాటు జమ్మి ఎలక్షన్ రావాలి సో ఈ ఐదు సంవత్సరాలు పూర్తిగా చిన్న ఓ రాజకీయ వ్యవస్థే మార్పు అనేది వస్తుంది డీలిమిటేషన్తోనే చాలా మార్పు వస్తుంది సో ఎన్ని పెంచుతారు ఏ విధంగా మహిళ రిజర్వేషన్ కలిగిస్తారు ఇవన్నీ కూడా పార్లమెంట్లో వారు ఆలోచన చేసి ముందరకు రావడం జరుగుతుంది ఏది ఏమైనా కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు మనకు స్వాతంత్రం పాకిస్తాన్కు మనకు ఒకటేసారి వచ్చింది పాకిస్తాన్లో ఎన్నిసార్లు మిలిటరీ రూల్ వచ్చిందో ఎన్నిసార్లు ఇబ్బందులు వచ్చాయి చూస్తా ఉంటాం అదే ప్రపంచంలో అతి పెద్ద డెమోక్రసీ మనదే ఉంది ఈ ఇప్పుడున్న డెమోక్రసీస్ అమెరికాలో జనాభా తక్కువ డెమోక్రసీ ముందర వచ్చినప్పుడు జనాభా తక్కువ నేను చెప్పినట్టు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నల్ల జాతీయాలకు ఓటు వచ్చింది వంద సంవత్సరాల తర్వాత మహిళల బోర్ట్ వచ్చింది దగ్గర దగ్గర డెబ్బై ఎనభై సంవత్సరాల మహిళల బోర్ వచ్చింది ఇంతవరకు ఇప్పుడు కూడా మహిళా ప్రెసిడెంట్ కాలేదు అమెరికా అమెరికా ఇంతవరకు మహిళా ప్రెసిడెంట్ కాలేదు అందుకని మనకు ఆ పరిస్థితి లేదు మనకు ఎన్నో రాష్ట్రాల్లో మహిళలు ఉన్నారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఉన్నారు చాలా మంది సో కాన్స్టిట్యూషన్ అనేది చాలా ముఖ్యమైనది దాన్ని కాపాడుకుంటూ దాన్ని ముందరకు తీసుకొని పోతూ మన ప్రజలకు మేలు చేసేదానికి అన్ని కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ మీ అందరినీ ఇది అతి పెద్ద పార్టీ బీజేపీ పార్టీ అనేది అతి పెద్ద పార్టీ దీన్ని దీన్ని ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ ఈ మెంబర్షిప్ మనము పెద్ద ఎత్తున చేశాం మనకున్న పరిస్థితుల వల్ల మనకున్న రాష్ట్ర పరిస్థితులు వేరేగా ఉన్నాయి అందుకని నిదానంగా ఇది ఖచ్చితంగా ముందరికి పోతుంది ఈ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు ఖచ్చితంగా బీజేపీ తరఫున ఆకర్షితులు అవుతారు ఖచ్చితంగా రీజనల్ పార్టీస్తో మనం ఇక్కడ అలయన్స్లో ఉన్నాం వేరే దగ్గర అలయన్స్లో లేము కొన్ని దగ్గర అలయన్స్లో ఉన్నాము సో మనము ఇప్పుడు అలయన్స్లో ఉన్నాం కాబట్టి వారి అల అలయన్స్ ధర్మం ప్రకారం వారితో కలిసి మనం ముందరకు పోవాల్సిన అవసరం ప్రభుత్వంతో ఉన్నది కాబట్టి మనం అంతా కూడా కలిసికట్టుగా ముందరకు పోవాలి చాలా సమస్యలు ఉన్నాయి సమస్యల గురించి ఈరోజు మాట్లాడేది చాలా సమస్యలు ఉన్నాయి చాలా ఇబ్బందులు ఉన్నాయి వాటిని అధిగమించి ముందరకు పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ ఈ ఈ ఎలక్షన్స్లో అందరూ కూడా కలిసికట్టుగా మనము ఏకాభిప్రాయానికి వచ్చి మనం ముందరికి పోవాలని తెలియజేస్తూ మీ అందరికీ ఈ చేస్తున్నాం